The nagraj show స్వాగతం.
స్వామి వివేకానంద ఆయన బ్రతుకున్నది ముప్పై తొమ్మిది సంవత్సరాలే అయినా ఆయన మనకు వదిలి వెళ్ళిన విషయ పరిజ్ఞానం, బోధనలు అపారమైనవి, అనంతమైనవి. అందులోంచి ప్రముఖమైన ఎనిమిది సూక్తులు, ఎనిమిది బోధనలు మీ ముందుంచుతున్నాను. ఈ ప్రపంచంలో తల్లి కన్నా స్వచ్ఛమైన వ్యక్తి, నిష్కల్మషమైన వ్యక్తి, ప్రేమమూర్తి ఇంకెవ్వరు కూడా లేరు. ఈ ప్రపంచంలో నా వాళ్ళు అంటూ లేనివాళ్ళు, మిత్రులు అనేవారు లేనివారు కేవలం పేదవారు మాత్రమే. ప్రజలు ఎప్పుడు కూడా మంచి ఆలోచనలను స్వీకరించరు, ఆస్వాదించరు. వారు కేవలం మంచి ఆకారాన్ని, అందాన్ని మాత్రమే ఆస్వాదిస్తారు, స్వీకరిస్తారు. జనాలు డబ్బుని ప్రేమిస్తారు, డబ్బుని గౌరవిస్తారు, వ్యక్తిని కాదు. ఎవరినైతే మనం ఎక్కువగా ఆరాధిస్తామో, ఎవరినైతే మనం ఎక్కువగా ప్రేమిస్తామో వారి వల్లే ఎక్కువగా బాధలు కూడా అనుభవిస్తాం. నిజమనేది, వాస్తవం అనేది చాలా సులభం, చాలా సింపుల్. కానీ ఎప్పుడైతే అది చెప్పే అవసరం ఏర్పడుతుందో ఆ సందర్భం, ఆ సమయం చాలా చాలా కఠినమైనది. నువ్వు ఉత్సాహంగా, సంతోషంగా, ఆనందంగా ఉన్నప్పుడు సంగీతాన్ని ఆస్వాదిస్తావు, ఎంజాయ్ చేస్తావు. కానీ ఎప్పుడైతే బాధగా ఉంటావో అప్పుడు ఆ సంగీతంలో వచ్చేటటువంటి సాహిత్యాన్ని అర్థం చేసుకుంటావు. నిన్ను గురించి రెండు విషయాలు నిర్వచిస్తాయి. ఒకటి, నువ్వు పేదరికంలో ఉన్నప్పుడు ఎంత ఓపికగా ఉన్నావు అనేది. అలాగే నువ్వు సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు అనుభవిస్తున్నప్పుడు నీ వ్యక్తిత్వం ఎంత ఉన్నతంగా ఉంది అనేది నిన్ను నిర్వచిస్తాయి. ఈ ఎనిమిది విషయాలను ఎవరైతే మనసులో దాచుకొని వాటితో ప్రయాణిస్తారో, వాటికి అనుగుణంగా తమ జీవితాన్ని మలచుకుంటారో వారు ఉన్నత శిఖరాలను చేరుకోవడం ఖాయం. ఇవి వివేకానందుల వారు మన జీవితానికి అందించిన ఎనిమిది మహామంత్రాలు. ఈ మాటల్ని ప్రతి ఒక్కరూ మనసులో ఉంచుకొని తమ జీవితాలకు అన్వయించుకొని ఆచరించి విజయాలు సాధిస్తారని ఆశిద్దాం.
The nagraj show కి స్వాగతం, సుస్వాగతం.